కనిపెట్టడం అంటే ఏంటి తెలుసా? చూడండి, సమూయేలు మొదటి గ్రంథం ఒకటో అధ్యాయం పదకొండవ వచనం.
సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలైన నన్ను మరవక జ్ఞాపకం చేసుకొని నీ సేవకురాలైన నాకు మగపిల్లలను దయచేసిన ఎడల వాని తల మీద క్షౌరపు కత్తి ఎన్నటికి రానీయక వాడు బ్రతుకు దినములన్నిటినూ నేను వానిని యెహోవాకు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధి ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుకొనుచుండెను.
ఏలీ ఏం చేస్తున్నాడంట? ఆమె నోరు కనిపెట్టుచుండెను.
కనిపెట్టుకొనుచుండెను.
ఇలా ఉండకూడదు మన జీవితం. దావీదు పదిసార్లు దేవుని దగ్గర కనపడ్డాడే, కనిపెట్టాడే, ఆ రకంగా ఉండాలి. ఏలీ ఏం చేస్తున్నాడంటే ఆయన మందిరంలోనికి వచ్చాడు. మందిరంలోనికి వచ్చి ఏం చేస్తున్నాడు తెలుసా? అక్కడ హన్నా మోకరిల్లి మోకరిల్లి ప్రార్థన చేస్తుంది. ఏలీ ఏం చేయాలి? సేవకుడుగా ఆయన కూడా ప్రార్థన చేయాలి. ఆహా, ప్రార్థన చేయడంలా ఆడ కూర్చొని హన్నాను గమనిస్తున్నాడు. ఏలీ కనిపెట్టుచుండెను. హన్నా ఎంతసేపు ప్రార్థన చేసిందంటే, మీరు హన్నాను అడగాలి, నాకు కూడా తెలియదు ఎంతసేపు ప్రార్థన చేసిందో. ఎందుకు తెలుసా? ఆ బైబిల్లో రాయబడలేదు ఎంతసేపు ప్రార్థన అని. ప్రార్థన చేశాను ఒకవేళ రాసింటే ఈ పదకొండవ వచనం ఒక అనుకుందాం, ఈ వచనమే అనుకుందాం. ఒక ఒక ఇందాక నాగేంద్ర చదివితే ఎంత, ఒక నిమిషం పట్టింది అంతే. ఒక నిమిషం సేపు కూర్చొని చూస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? కనిపెట్టుచుండెను. నాకు అనిపిస్తుంది, హన్నా తనకు బిడ్డలు లేరని బిడ్డ కోసం ప్రార్థన చేస్తుంటే, ఏలీకి హోఫ్ని ఫీనహాస్ అని ఇద్దరు ఉన్నారు. వాళ్ళు పరమ దుర్మార్గులు. వాళ్ళు అంటే చర్చిలోకి వచ్చి చర్చిలోనే ఉంటూ చర్చిలోకి వచ్చే వారితో వ్యభిచారం చేస్తున్నారు వాళ్ళు. దేవుని బిడ్డలారా, if you are coming to the church, when you are doing the ministry or when you are involving the ministry, be careful. చాలా జాగ్రత్తగా ఉండు. బైబిల్లో వ్రాయబడింది, దేవుడు వారిని చంపేశాడు. ఇద్దరిని చంపేశాడంట. ఎందుకు తెలుసా? దేవుని దగ్గరకు వచ్చి దేవుని దగ్గర పాపం చేస్తూ అది ఒక ఫ్యాషన్గా ఒక ట్రెండ్గా భావిస్తుంటే దేవుడు అనుకున్నాడు, వీళ్ళు బతకడానికి వీళ్ళు చంపేస్తానని చంపిపడేశాడు దేవుడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలు బాగలేరే, వాళ్ళ పిల్లల కోసం ప్రార్థన చేయొచ్చు కదా, ఆహా చేయడు. చేయకుండా ప్రార్థన చేయడానికి ఒక స్త్రీ వచ్చింది చూసారా, ఆమె కన్నీరు గారుస్తూ ప్రార్థన చేస్తుంటే ఆమె చూస్తున్నాడు. ప్రార్థన సమయంలో చాలామంది ఇదే చేస్తారు. ఏం చేస్తారు తెలుసా? వేరే వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు, వాళ్ళు చూస్తుంటారు, ఎందుకు ఆమె అట్లా చేస్తుంది, ఈరోజు ఏడిచిందంటే ఏముంటుంది వాళ్ళ ఇంట్లో ప్రాబ్లము, ఆమె ఏడిస్తే ఏమి, మన ఇంట్లో మనం మనం నలిగిపోతాం, దానికోసం ప్రార్థన చేయం. బయటికి పోయిన తర్వాత అవును ఆమె ఎందుకు ఏడ్చిందంటావు, ఏం పని? మన ఇంట్లో ఏడుపులు ఉన్నాయి, మనం ఎత్తుకోవాల్సింది చాలా ఉంది, మనం ఎగేసుకోవాల్సింది చాలా ఉంది, అది చేయం మనం. ఏలిలాగా కొంతమంది ప్రార్థన సమయంలో కూడా ప్రార్థన చేయకుండా కాముగా ఉంటారండి. ఏలి దేవుని మందిరంలోకి వచ్చాడు. ఆయన ఒక యాజకుడు, ప్రధాన యాజకుడు. చెప్పాలంటే ఈ ప్రధాన యాజకుని కింద అసిస్టెంట్స్ ఎవరు తెలుసా? ఆయన ఇద్దరు బిడ్డలు, ఇద్దరు బిడ్డలు ఉంటే వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారంటే పాపము చేశారని వాళ్ళ ఏలికి వచ్చి చెప్తే, అవునా పర్లేదులే సరే నేను మాట్లాడతా. ఏం మాట్లాడాల వాళ్ళని, ఏమనలా. దేవుని బిడ్డలారా, వాళ్ళ పిల్లల విషయంలో ప్రార్థన చేయాల్సిన ఏలి అది చేయకుండా హన్నాను కనిపెడుతూ ఉన్నాడంట. This is a wrong type of waiting in the presence of the Lord. దేవుని సమయానికి వచ్చి దుర్వినియోగం చేయడం అంటే ఏంటి తెలుసా? వచ్చేదేమో దేవుని దగ్గరికి, ప్రార్థన చేయకుండా వేరొకరిని చూస్తూ ఉంటాం, వేరొక రకంగా ఆలోచన చేస్తూ ఉంటాం. When we live like this, God will not bless our life. దేవుడు మన జీవితాలను కనిపెట్టాడు. బైబిల్లో వ్రాయబడింది, ఏలి తన కుటుంబాన్ని కనిపెట్టి దేవుని దగ్గర మొరపెట్టాలి, ప్రభువా నా కుటుంబం ఈ రకంగా ఉంది, నా పిల్లలు ఇట్లా అయిపోయారు ప్రభువా, అది పట్టించుకోలేదు. అందుకే ఒకే ఒక రోజు ఏలి ఏలి ఇద్దరు కుమారులు చంపేసి చంపబడ్డారు. ఒకే ఒక రోజు చచ్చిపోయారు. దేవుని బిడ్డలారా, దేవుని మందిరానికి వచ్చిన తర్వాత, దేవుని మందిరంలో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. దేవుని సేవలో ఇన్వాల్వ్ అయ్యేటువంటి నీవు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు తెలుసా? You are not playing with man, you are playing with God. దేవునితో నువ్వు మాట్లాడుతున్నావు. దేవుడు దహించగ్ని. దేవుని దగ్గర తేడా వస్తే ఎంత కృప చూపాలో అంత కృప చూపుతాడు. Otherwise when God is angry, nobody can stop him. ఏలి ఏం చేశాడు తెలుసా? హన్నాను కనిపెడుతున్నాడు. తను ప్రార్థన చేయడంలా, తను గమనించడంలా, తన కుటుంబాన్ని గురించి తను మొరపెట్టడంలా. ఈరోజు నీ కనిపెట్టడం దేంట్లో ఉంది? వేరే వాళ్ళని గురించి, వేరే కుటుంబాల గురించి, వేరొకరిని గురించి. Don't have detail study about others. Let us check our lives. మన కుటుంబాలను, మన జీవితాలు, మన ఆరోగ్యాలు, మన ఆర్థిక పరిస్థితులను చూసుకుందాం. మనం దేవుని రాకడికి ఏ రకంగా సిద్ధపడుతున్నాం, అది మన జీవితాల్లో ఉండాలి. దేవుని బిడ్డలారా, ఏ రకం కనిపెట్టాలి తెలుసా? ఏ రకంగా? ఇతరుల గురించి కాదు, నీ గురించి నువ్వు కనిపెట్టు దేవుని దగ్గర. Praying for others is a blessing. ఇతరుల కొరకు ప్రార్థన చేయడం ఆశీర్వాదకరం. కానీ ఇతరుల కొరకు ప్రార్థన చేసే సమయంలో ఆలోచన చేస్తూ వారిని గురించి, వాళ్ళ పరిస్థితుల గురించి ఆలోచన చేస్తూ, బైబిల్లో ఏం కనిపెడుతున్నంట? ఏలి ఆమె నోరు కనిపెట్టుచున్నాను. ఏం ఏముంటుందండి నోరులో? దేవుని బిడ్డలారా, let us be very careful in the presence of the Lord. ఏలి తను కనిపెట్టాలి తన బిడ్డల కోసం. He is not doing that. హన్నాను కనిపెడుతున్నాడు. ప్రార్థన అంటే ఏంటి తెలుసా? నిన్ను నీవు సరి చేసుకో, నీ గురించి నువ్వు ప్రార్థన చేయి. First you, first yourself, first your family. ఆ తర్వాత ఆ తర్వాత ఇతరుల కోసం ప్రార్థన చేయి. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, యెహోవా నీ కొరకు మేము కనిపెడుతున్నాం, నీ సన్నిధానంలో నీ దీవెనల కోసం, నీ ఆశీర్వాదాల కోసం మేము కనిపెడుతున్నాం.
దేవుని దగ్గర కనిపెడితే, సరిగా కనిపెడితే, అంటే ఎక్కువ సమయం దేవునికి ఇస్తూ ఇతరుల గురించినటువంటి కన్సర్న్ కలగకుండా ఫస్ట్ నీ గురించి నువ్వు ఆలోచన చేస్తూ దేవుని దగ్గర గడపడమే నిజముగా కనిపెట్టడం. కనిపెడితే ఏమవుతుందంట చూడండి, ముప్పై మూడో అధ్యాయం రెండవ వచనం, యెషయా గ్రంథం ముప్పై మూడు రెండు.
యెహోవా, నీ కొరకు కనిపెట్టుకుని ఉన్నాము, మా యందు కనికరించుము. ఉదయకాలమున వారికి బాహువుగాను ఆపత్కాలమున మాకు రక్షణాధారముగాను ఉండుము.
యెహోవా నీ కొరకు కనిపెట్టుచున్నాము, ఉదయకాలమున వారికి, ఎవరికి వారికి కనిపెట్టే వారికి బాహువుగాను, బాహువుగా. ఈరోజు ఆ మాటను ధ్యానం చేద్దాం. ఉదయకాలమున వారికి బాహువుగా ఉండుము. ఏంటి కనిపెట్టే వారి జీవితంలో ఉదయకాలం అంటే కనిపెట్టేటువంటి వారికి ఉదయకాలాన్నే దేవుడు సహాయం చేస్తాడా? ఉదయకాలం అంటే ఏంటి తెలుసా? ఎవ్రీ న్యూ బిగినింగ్, ప్రతి కొత్త ప్రారంభం, ఒక కొత్త పని, కొత్త బాధ్యత, కొత్త విషయాలు, కొత్తదైనటువంటిది ఏదైనా సరే, ఒక చోటికి ప్రయాణం, ఒక పని ప్రారంభించడం, ఒకరిని కలుసుకోవడం, whatever the new thing that is there, అదే ఉదయకాలం. అదే ఉదయకాలం. ప్రతి ఉదయకాలం అంటే ప్రతి ప్రారంభంలో, ప్రతి విషయంలో బైబిల్లో వ్రాయబడింది, యెహోవా కొరకు కనిపెడితే వారికి బాహువుగా ఉంటాడంట. అంటే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నీవు దేవునికి సమయం ఇచ్చి, దేవునికి స్థానం ఇచ్చి, దేవుని దగ్గర నువ్వు పట్టుదలతో ప్రార్థన చేసి దేవుని ఎదుటను గడిపేటువంటి వ్యక్తివైతే బైబిల్లో వ్రాయబడింది, యెహోవా నీకు బాహువుగా ఉంటాడంట. బాహువుగా అంటే హస్తముగా ఉంటాడు. ఏం ప్రభా నువ్వు కాంగ్రెస్ పార్టీ? హస్తం ఏంటి ప్రభా? హస్తం ఏంటి? సంపూర్తిగా రా, నీ సన్నిధి మాకు దయచే, అది బాగుంటుంది. హస్తం ఏంటి? దేవుని బిడలారా, హస్తము అన్నప్పుడు గుర్తుంచుకోండి, బైబిల్లో దేవుని హస్తం అన్నప్పుడు దేవుని కార్యాలు, దేవుని కార్యాలు. చేతిని గురించి రాయబడింది అంటే దేవుని కార్యాలు. అంటే ఎవరైతే దేవుని దగ్గర కనిపెడతారో, ఎవరైతే వాళ్ళ వాల్యుబుల్ టైంను దేవునికి, వాల్యుబుల్ టైంను దేవునికి ఇస్తారో ఇస్తారో వారి జీవితంలో ప్రతి ప్రారంభంలో దేవుని హస్తం దిగి వస్తుందంట. దేవుని కార్యాలు జరగడం ప్రారంభమవుతాయంట. దేవుని కార్యాలు ఎలాంటివి తెలుసా? ఇర్మియా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం పదిహేడవ వచనం చూడండి. దేవుని కార్యానికి ఒక ఉదాహరణ మీకు చూపిస్తాను. రెండు ఉదాహరణలు చూపించి దేవుని కార్యం ఏం చేస్తుందో కూడా రెండో విషయం చెప్తాను. ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఇర్మియా గ్రంథం పదిహేడవ వచనం.
సైన్యములకు అధిపతియగు యెహోవా అను పేరు వహించువాడా, శూరుడా, మహాదేవా, నీ ఎదక బలము చేతను చాచి బాహువు చేతను భూమి ఆకాశములను సృజించి తిని
చాచిన బాహువు చేతను భూమి ఆకాశములను సృజించితివి.
సృజించితివి. నీకు అసాధ్యమైనది.
చాలు చాలు. చాచిన బాహువు చేత దేవుడు తన హస్తంతో ఏం చేశాడంట? ఇప్పుడు చూడండి నా సైడు, మనం ఉండేటువంటి భూమిని ఆకాశాన్ని దేవుడు సృజించాడంట, సృజించాడంట. ఇక్కడ అసలు దేవుని హస్తం ఎలాంటిదో కొద్దిగా మీకు వివరిస్తాను. అంటే ఇప్పుడు నాకు మీరు మీ ఇంటికి వచ్చిన తర్వాత, బ్రదర్ మా ఇంటికి వచ్చినారు, మీరు దైవ సేవకుడు కదా, మొట్టమొదటిగా స్టవ్ కొనుక్కున్నాం, పప్పు చేయండి అని నన్ను అడిగారు అనుకో, నాకు వస్తుందా? తినడం వస్తుంది కానీ చూడడం వస్తుంది, చేయడం రాదు. ఎందుకు నా చేత కాదు అది.
నా చేత కాదు. కానీ బైబిల్లో వ్రాయబడింది, దేవుని బాహుబలం ఏం చేసిందంట? భూమి ఆకాశములను సృజించెను. దేవుని బిడ్డలారా జాగ్రత్తగా వినండి. దేవుని హస్తం ఎలాంటిది అనేటువంటిది కొన్ని నిమిషాలు మీ ఎదుట నేను ఉంచాలని కోరుతున్నా. When God's hand come upon come upon the empty space, అంటే ఖాళీగా ఉంది, ఖాళీగా ఉంది, భూమి ఖాళీగా ఉంది, ఆకాశం ఖాళీగా ఉండగా దేవుని హస్తం పనిచేయడం ప్రారంభించిందంట. దేవుని హస్తం పనిచేసిందంట. దేవుని బిడ్డలారా, సైన్స్ చదివినటువంటి వాళ్ళకు కొన్ని విషయాలు తెలుస్తాయి. జ్ఞాపకం చేస్తాను నేను, సైన్స్ టీచర్ అవుతా కొద్దిసేపు. ఏంటంటే ఒకటి బయోస్పియర్ అంటాం. Biosphere biosphere will have a three spheres. ఈ బయోస్పియర్ అంటే బయోస్పియర్ అంటే భూమి, ఆకాశము, నీరు, ఈ మూడింటిని కలిపి బయోస్పియర్ అంటారు. సైన్స్ క్లాస్ స్టార్ట్ అవుతుంది ఇప్పుడు, జాగ్రత్త. ఒకటి ఆకాశం, రెండు భూమి, మూడోది నీరు. ఈ మూడింటిని కలిపి బయోస్పియర్ అంటారు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆకాశములో ఆకాశంలో దేవుడు తన చేతిని ఉంచాడంట. చేతి నుంచి ఆకాశంలో దేవుడు కార్యం చేయడం ప్రారంభించాడంట. ఏంటి ఆ కార్యం తెలుసా? ఇప్పుడు మనకు కనబడేటువంటిది కనబడేటువంటిది మేఘాలు. మేఘాలు మనకు కనబడేటువంటి ఈ వాతావరణంలోనే ఉంటాయి, ఈ అట్మాస్ఫియర్లోనే మేఘాలు ఉంటాయి. దాని పైకి పోవు, దాని కిందికి రావు, అక్కడే ఉంటాయి. ఎప్పుడైనా దిగుతాయి కిందికి. ఒకటి, మేఘాలు రావడానికి ఒక స్పేస్ను దేవుడు పెట్టాడు. దానిపైన స్ట్రాటోస్పియర్ అని ఉంటుంది. అక్కడి నుంచి ఇంకా కొంచెం పైకి వెళ్తే ఇంకొక లేయర్ ఉంటుంది. అక్కడ శాటిలైట్స్ని పెడతారు. మేఘాలు ఉండేటువంటిది ఒకటైతే దానిపైన దానిపైన ఇంకొక లేయర్ ఉంటుంది. అది మీకు అర్థం కాదు, అందుకే అది వదిలేస్తున్నా. దానిపైన శాటిలైట్స్ ఉంటాయి, శాటిలైట్స్ ఉంటాయి. అక్కడ తిరుగుతుంటాయి శాటిలైట్స్ అన్నీ కూడా. అంటే భూమిపై నుంచి ఈ హైట్లో మేఘాలు ఉన్నాయి, దానిపైన ఇంకొక లేయర్ ఉంటుంది, దానిపైన శాటిలైట్స్ పెడతారు, దానిపైన ఇలా లేయర్స్ లేయర్స్గా ఉంటుంది. శాటిలైట్ ఇక్కడికి వచ్చిందంటే సిగ్నల్ రాదు, సిగ్నల్ రాదు, ఫోన్లు పనిచేయవు. ఎంత హైట్కి పోతుందో ఆ హైట్లోనే పనిచేస్తుంటే కాదు. అక్కడ దాన్ని ఏమంటారంటే ఐనోస్పియర్ అంటారు. స్ట్రాటోస్పియర్, ఐనోస్పియర్, ఈ సైన్స్ పదాలు ఇక్కడ ఉంచ ఉంచబడుతుందండి. నాకు అనిపిస్తుంది, ఎందుకు అక్కడ పెట్టారు శాటిలైట్, కింద ఎందుకు పెట్టలేదు అంటే, అక్కడ నుంచి సిగ్నల్ వస్తేనే కరెక్ట్గా ప్రతి చోటికి అది ప్రాపగేట్ అవుతుంది. ఇప్పుడు నేను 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 ఎందుకు ఆ ఎగ్జాంపుల్ తీసుకున్నానంటే, ఈ ఆకాశంలో ఆ స్పియర్ ఉండాలి, ఆ లేయర్ ఉండాలి అని ఎవరు పెట్టారు? బైబిల్లో వ్రాయబడింది, ఆకాశములు నీ బాహుబలము చేతను సృజించితివి. ఆకాశం మేఘాలు ఎక్కడికే వస్తాయి, అంత పైకి వెళ్ళవు మేఘాలు, ఆ రేంజ్లోనే ఉంటాయి, ఆ రేంజ్లోనే ఉంటాయి. దేవుని బిడ్డలారా, ఈ మేఘాలు కొంచెం పైగా పైన పోతాయి ఇంటర్నేషనల్ ఫ్లైట్స్, ఇంటర్నేషనల్ ఫ్లైట్స్. ఎందుకంటే గురుత్వాకర్షణ శక్తికి తక్కువగా ఉండాలి వేగంగా వెళ్ళిపోవడానికి. దేవుని బిడ్డలారా, ఇక రాకెట్కు వచ్చింది అనుకుందాం, చంద్రమండలానికి పోయేటువంటి రాకెట్, ఇంకా దానికంటే ఈ యొక్క శాటిలైట్స్ కంటే ఇంకా పైకి వెళ్ళిపోతాయి, అక్కడి నుంచి ఇంకా పైకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ తర్వాత ఉంటుంది పరలోకం, మూడవ ఆకాశం.
ఇవన్నీ ఎవరు కలుగజేశారు? బైబిల్లో వ్రాయబడింది, నీ హస్తబలము చేత నీ చాచిన బాహువు చేత ఆకాశములను సృజించితివి. నీకు కంటికి కనబడనివి ఉన్నాయి చూసావా, అవి కలుగజేయబడ్డాయి దేవుని యొక్క బాహుబలము చేత. ఇప్పుడు మన పాయింట్ లేకొద్దాం. దేవుని కొరకు ఎవరైతే కనిపెడతారో, దేవునికి తమ వాల్యుబుల్ టైం ఇస్తారో, లేనటువంటి స్పేస్లోకి ఏవైతే వచ్చేసాయో అవన్నీ నీ జీవితంలో కూడా వచ్చునుగాక. ఆమేన్. దేవుని దగ్గర కనిపెడితే ఎందుకు ఆన్లైన్ పేరుకు రావాలి? రాత్రంతా ఎందుకు ప్రార్థన చేయాలి? ఎందుకు నిద్రను మనం ప్రక్కన పెట్టాలి? ఎందుకు ఆరు రోజులు ఉపవాసం? దేవునికి నువ్వు సమయం ఇస్తే వెంటనే దేవుడు చేసే కార్యం ఏంటి తెలుసా? తన బాహు బయలుదేరుతుంది. ఏదైతే లేదో అక్కడ కలుగజేయబడింది. దేవుని బిడ్డలారా, ఇలాంటి అట్మాస్ఫియర్, ఇలాంటి వాతావరణం వేరే గ్రహాల్లో లేదు, భూమిపైనే ఉంది. అందుకే భూమి ఆకాశంలో నువ్వు సృజించితివి. అందుకే వేరే గ్రహానికి వెళ్ళినప్పుడు మాస్కులు ధరించి ఆ యొక్క ఆక్సిజన్ పెట్టుకొని నౌకలు, శాటిలైట్స్, తెలుగులో వ్యోమ నౌక అంటారు. ఈ వ్యోమ నౌకలో వెళ్ళేటువంటి వారికి మళ్ళీ వాళ్ళకు డ్రెస్ ఉంటుంది. కొన్ని లక్షలు ఖరీదు చేస్తుంది ఆ డ్రెస్సు. లోపలనే వాళ్ళు స్నానం చేస్తారు. ప్రతి మనలాగా ప్రతిసారి డ్రెస్ తీసి స్నానం చేయడం ఉండదు. సెల్ఫ్ బాతింగ్ అనేటువంటిది ఉంటుంది వాళ్ళకు. సో they they అది అది ఉంటేనే అక్కడ బతకగలరు, లేకపోతే చచ్చిపోతారు అక్కడ. కానీ భూమిని అలా చేయలేదు, కంఫర్టబుల్గా మనం ఉంటున్నాం. ఎందుకు తెలుసా? దేవుని హస్తం అక్కడ పనిచేసింది. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, అక్కడ ఏ హస్తం అయితే పనిచేసిందో, ఎవరైతే నా కొరకు కనిపెడతారో, నా దగ్గర గడుపుతారో ఎక్కువ సమయం, దావీదులాగా పదిసార్లు నా దగ్గర కనపడతారు, ఐదు సార్లు కనపడతారు, మూడు సార్లు కనపడతారో, వారి కొరకు నా హస్తము పనిచేస్తుంది. హల్లెలూయా. ఇది ఆకాశం. భూమి ఈరోజు ఈరోజు సెంటు భూమి ఇన్ని లక్షలు, ఇన్ని లక్షలు. వైవి స్ట్రీట్లోకి వెళ్తే కొన్ని ఒక ఒక కోటి ఇరవై లక్షలు అవుతుందంట ఒక సెంటు స్థలం, ఒక సెంటు స్థలం. నాకు అనిపించింది, ఆ భూమి అక్కడ లేకపోతే, ఆ భూమిని దేవుడు ఇచ్చాడు కాబట్టి ఒక వాల్యూ ఉంది. ఆ భూమి ఒకటి ఉంది కాబట్టి నువ్వు భూమి నీ ఇంటిని నిర్మించుకున్నావు. ఒక భూమి ఉంది కాబట్టి ఒక చర్చిలోకి నువ్వు రాగలిగావు. అసలు who created this earth? దేవుని హస్తము భూమి ఆకాశములను. దేవుని బిడ్డలారా, భూమిపైన నదులు ఉన్నాయి, భూమిపైన సరస్సులు ఉన్నాయి, భూమి కింద వాటర్ ఉంది, మధ్యలో ఆయా ఖనిజాలు ఉంటాయి. మళ్ళీ మనకు అవసరమైనటువంటిది మనకు అవసరమైనటువంటిది భూలోకంలో భూమిలో దేవుడు పెట్టాడు. ఒకానొక సందర్భంలో, అంటే ఒక నలభై సంవత్సరాల క్రిందట సిఎస్ఏ చర్చిలోకి, సిఎస్ఏ చర్చ్ గ్రౌండ్లోకి ఒక టీం వచ్చిందండి. ఒక నలభై యాభై మంది టెంట్లు వేసుకున్నారు అక్కడ. ఎందుకోసమని ఆ వాళ్ళ టెంట్లు కూడా చాలా విచిత్రంగా ఉన్నాయి. ఆ కాలం నలభై సంవత్సరాల క్రిందట టెంట్లు అంటే మామూలుగా మనము మనం చూసే శామ్యాన్లు చూసి అనుకుంటాం, వాళ్ళు ఉండడానికి రూములు రూములుగా ఉన్నాయి అవంతా, చాలా బాగుంది అది. నాకు అనిపించింది ఎవరు వీళ్ళు అని పోయి వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమన్నారు తెలుసా? కడపలో ఎక్కడ బంగారం ఉందో వెతకడానికి మేము వచ్చాం నలభై సంవత్సరాల కిందట. వాళ్ళు గవర్నమెంట్కి ఏమని రిపోర్ట్ ఇచ్చారు తెలుసా? ఏడు రోడ్ల దగ్గర బంగారం ఉందంట. ఎందుకు చెప్తున్నంటే కావాలంటే తోకండి.
ఏ ఏ రోడ్ల దగ్గర బంగారం ఉంది? వాళ్ళు చెప్పారు కొన్ని ప్లేస్లో బంగారం ఉందని చెప్పారు. వాళ్ళు వచ్చింది దేనికోసం అంటే భూమిలో, కడప భూమిలో ఏమేమి ఉంది, ఇక్కడ బంగారం ఉంది, అదొకటే నాకు గుర్తుంది, ఇంకా మిగతాది గుర్తులేదు నాకు. ఏదో చెప్పారు, ఇంకా చాలా చెప్పారు, ఇక్కడ ఇది ఉంది అది ఉంది అని ఏదేదో చెప్పారు. ఎందుకు చెప్తున్నానంటే ఈ భూమిని దేవుడు తన చేతిని దర్శించినప్పుడు అక్కడ బంగారం ఉండాలి, ఇక్కడ ఈ ఐరన్ ఓర్ ఉండాలి, ఇక్కడ ఇది ఉండాలి, ఇది నల్లరేగడి భూమిగా ఉండాలి, ఇది నీళ్లు ప్రవహించే భూమిగా ఉండాలి, ఇక్కడ ఈ ఈ ఈ యొక్క బొగ్గొంక పారాలి. దేవుడు పెట్టాడు. అందుకే దేవుడు కలగజేయకపోతే ఇవన్నీ ఉంటాయా? కలగజేసిన దాన్ని శుభ్రం చేసుకొని మళ్ళీ మనం అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటాం, అంతే. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, నా హస్తము దాన్ని కలగజేసింది. ఎవరైతే కనిపెడతారో ఈ హస్తం వారి కొరకు పనిచేస్తుంది. Which is not possible with a human. మనిషి ఉండే బంగారాన్ని తీసుకుంటాడు, ఉండే ఆయిల్ని తీసుకుంటాడు, ఉండే భూమి లోపల ఉండే, అసలు అది ఎట్లా వచ్చింది? దేవుని హస్తం అది కలగజేసింది. ఆకాశంలో ఉండేవైనా, భూమిపైన ఉండేవైనా, భూమి లోపల ఉండేవైనా దేవుడు కలగజేశాడు తన హస్తబలము చేత. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీవు దేవుని కొరకు ఎంతగా ప్రార్థన చేస్తావో రాసి పెట్టుకో, ఈ హస్తము నీ కొరకు కదులునుగాక, నా కొరకు కదులునుగాక, మన పరిచర్యకు వస్తున్న ప్రతి ఒక్కరి కొరకు కదులునుగాక. దేవుని హస్త బలము అది. అందుకే ఉదయకాలమున బాహువుగా, in the beginning I will come and do something for there, వారి కొరకు ఏదో నేను చేస్తాను. రెండవదిగా దేవుని హస్తం ఉంటే ఏమవుతుందో తెలుసా? యెషయా గ్రంథం అరవై మూడవ అధ్యాయం పన్నెండవ వచనం, తమలో తన పరిశుద్ధాత్మను ఉంచిన వాడేడి, మోషే కుడి చేతి వైపున మహిమగల తన బాహువును పోనిచ్చిన వాడేడి, తనకు శాశ్వతమైన ప్రఖ్యాతి కలగజేసి కొనుటకు వారి ముందర నీళ్లను విభజించిన వాడేడి, మైదానములో గుర్రము పడని రీతిగా వారు పడకుండా అగాధ జలములలో నడిపించిన వాడు ఏడి. మోషే కుడి చేతి వైపున తన మహిమగల మహిమగల తన బాహువును పోనిచ్చిన వాడేంటి? మోషే ఉండగా మోషే కుడి చేతి వైపున దేవుని యొక్క హస్తం కదిలిందంటండి. కదిలి ఏం చే చేసిందంటే శత్రువులు వాళ్ళని తరుముతూ ఉన్నారు, ముందు ఎర్ర సముద్రం ఉంది. బైబిల్లో చూడండి, తనకు శాశ్వతమైన ప్రఖ్యాతి కలగజేసుకొనుటకు వారి ముందర నీళ్లను విభజించిన వాడేడి. నీళ్ళను దేవుడు ఏం చేశాడంట? అది కూడా ఏం నీళ్ళు? సముద్రపు నీళ్లు. ఎర్ర సముద్రపు నీళ్ళను డివైడ్ చేశాడంట. ఇక్కడ కూర్చోవడానికి మధ్యలో ఎర్ర కార్పెట్ వేసి డివైడ్ చేసాం, ఎర్ర కార్పెట్ వేసి డివైడ్ చేసాం. ట్రాఫిక్ సిగ్నల్ని బట్టి డివైడ్ చేస్తారు, ఈ సైడ్ లెఫ్ట్, ఆ సైడ్ రైట్, లేకపోతే మీరు ఈ లెఫ్ట్కి వెళ్ళాలి రైట్కి వెళ్ళాలి, ఏదో పోలీస్ వ్యవస్థ ఉండి విభాగిస్తారు, డివైడ్ చేస్తారు. క్లాస్లో పిల్లలను టీచర్ విభాగిస్తాడు, డివైడ్ చేస్తారు, మీరు ఈ బ్యాచ్ ఆ బ్యాచ్ ఏబిసిడి అని. దేవుడు ఏంటంట నీళ్ళను విభజించినంట.
దేవుని హస్తం వచ్చి నీళ్ళను అలా విభజించిందంటండి. ఎందుకు తెలుసా? మోషే చేత కాదు అది, మోషే చేయలేడు అది. మోషే ఇశ్రాయేలుని తీసుకుని బయటికి వెళ్ళలేడు. అందుకే దేవుడు అనుకున్నాడు, మోషే నీకు సాధ్యం కాదు కదా, నీకు తెలిసిందంత కనిపెట్టడం, ప్రార్థన చేయడం, మొరపెట్టడం, ఏడవడం, నా పాదాల మీద పడడం, ఇది నీకు తెలుసు కదా, ఇది నువ్వు చేసే కాబట్టి నా హస్తం ఇప్పుడు కదులుతుంది. ఎర్ర సముద్రాన్ని దేవుడు విభాగించాడంట. ఆ తర్వాత ఏం చేశాడు చూడండి, రెండవదిగా మైదానములో గుర్రము పడని రీతిగా వారు పడకుండా అగాధ జలములలో నడిపించిన వాడేడే. గుర్రానికి ఉండే లక్షణం ఏంటి తెలుసా? గుర్రంకి ఒక లక్షణం ఉంది. ఎప్పుడు అయినా చూడండి గుర్రం నిలబడుకొనే ఉంటుంది. నాకు అని అనిపించింది, ఎందుకు ఎప్పుడు నిలబడుకోండి, ఇది పడుకోదా, ఇది కూర్చోదా? మనం ఒక పాట పాడితేనే కూర్చుంటామే, ఒకసారి బైబిల్ చదివితేనే కూర్చుంటామే, ఇది రోజంతా నిలబడుతుంది ఏంటి అని ఒకసారి ఆ డౌట్ వచ్చి గుర్రం బండి దగ్గర నేను ఉన్నప్పుడు అడిగాను, ఏమయ్యా గుర్రం ఎప్పుడైనా కూర్చుంటుందా, రెస్ట్ తీసుకుంటుందా? ఒకే ఒక్కసారి సార్, అది తన లైఫ్లో కూర్చుంటుంది. తనకు ఆరోగ్యం బాగలేనప్పుడు కూర్చుంటుంది, లేకపోతే కూర్చోదు. గుర్రానికి ఆరోగ్యం బాగలేదంటే ఇండికేషన్ అంటే అప్పుడు కూర్చుంటుంది, తన చేత కాదు. అంతవరకు ఎలాంటి పరిస్థితి అయినా నిలబడే ఉంటుంది గుర్రం, ఎలాంటి పరిస్థితి అయినా. ఎందుకు చెప్తున్నానంటే గుర్రంకి ఎప్పటికి నిలబడితేనే అది గుర్రం అవుతుంది. కూర్చుందంటే అది గుర్రం కాదు, అది రోగి గుర్రం. ఇప్పుడు ఎర్ర సముద్రంలో ఆ గుర్రము దిగితే పడకుండా ఏ రకంగా అది చక్కగా వెళ్ళగలదో ఆ రకంగా సముద్రపు అగాధములో ఎవ్వరు కూడా పడలేదంట. ఎందుకు తెలుసా? దేవుడు చేయి చాపాడు. పడుతూ ఉంటే దేవుడు పట్టుకున్నాడేమో, దేవుడు కాపాడుతూ వచ్చాడేమో, వాళ్ళు అందరూ ఒక్కరు కూడా కింద పడకుండా. ముసలోళ్ళు ఉంటారా? రేపో మాపో వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారా? వాళ్ళందరూ కూడా ఒక్కరు కింద పడలేదంట, సేఫ్గా అద్దరికి చేరారంట. ఎందుకు తెలుసా? ప్రతి ఒక్కరిని మోషే పట్టుకోలేడు. అందుకే మోషే కుడి చేతి వైపున దేవుని హస్తం కదిలి ఎవ్వరు కూడా కింద పడకుండా. అంటే నాకు అనిపిస్తుంది, నేను పనిచేసే సంస్థలో ఒకసారి ఒక కాన్ఫరెన్స్ జరిగినప్పుడు ఆ కాన్ఫరెన్స్కు ఒక ప్రొఫెసర్ వచ్చాడు. ఆయన ఏమని చెప్పాడు తెలుసా? అంటే నేను చెప్పేది ఒక ఎనిమిది సంవత్సరాల కిందట, ఆరు సంవత్సరాల ఎనిమిది సంవత్సరాల కిందట అనుకోండి. కాన్ఫరెన్స్ జరిగినప్పుడు ఆయన ఏమని చెప్పాడు తెలుసా? అప్పుడే ఎనిమిది సంవత్సరాల కిందట ప్రపంచంలో ఒక ప్రయోగం జరుగుతుందంట. ఏంటి ఆ ప్రయోగం తెలుసా? మంచి వెహికల్ తీసుకొని దానిపైన గాజు గ్లాసులో నీళ్లు పెట్టి వంద కిలోమీటర్ల వేగంతో వెళితే, గుంతల్లో కానీ ఎంతైనా వంద కిలోమీటర్ల వేగంతో వెళితే గ్లాసులో నీళ్లు కింద పడకూడదంట. అలాంటి టెక్నాలజీ కోసం రెడీ అవుతుంది. అలాంటి టెక్నాలజీ ఇప్పుడు వచ్చేసింది. ఎలాన్ మస్క్ తన వెహికల్లో అదే టెక్నాలజీ యూజ్ చేశాడు. వంద కిలోమీటర్ల వేగంతో గాజు గ్లాసులో నీళ్లు నింపి బ్యానెట్ పైన పెడితే పడిపోదు. ఎందుకు తెలుసా? అలా ఎంత ఎగుడు దిగుడున్నా, కడప రోడ్లైనా గుంతలకు వచ్చినా కూడా ఆహా పడకూడదు. అది టెక్నాలజీ ఎప్పుడు ఈ మధ్య కాలంలో వచ్చింది.
ఐదు వేల సంవత్సరాల కిందట ఎర్ర సముద్రంలో దారి లేదాడా, అక్కడ ఒక్కరు కూడా పడలేదంట. ఎందుకు తెలుసా? దేవుని హస్తం అక్కడ పనిచేసింది. హల్లెలూయా. అది దేవుని యొక్క టాలెంట్. ఒకవేళ కింద పడితే కింద పడితే అమ్మా నా కాలు ఇరిగింది, ఎక్కడున్నాడు ఆర్థోపెడిక్ డాక్టర్? ఎక్కడుంది మూవ్? లేదు, ఆయింట్మెంట్ లేవు, డాక్టర్ లేవు, ఏం చేస్తాడు మోసే? మోసే ఏం చేయలేడు. అందుకే మోసే పక్షాన దేవుని హస్తం కదిలింది. ఒక్కరు కింద పడకుండా, వాళ్ళ లగేజ్తో కింద పడకుండా, వాళ్ళ పశువులు కింద పడకుండా రాత్రికి రాత్రి దాటి వెళ్ళిపోయారు ఆ పక్కకు. ఎందుకు తెలుసా? నాకు అనిపిస్తుంది వాళ్ళ కా కాళ్ళకు కూడా వేగం ఇచ్చాడేమో. ఒక్క రాత్రిలో ఎర్ర సముద్రాన్ని లక్షల మంది దాటేశారు. ఎందుకు తెలుసా? దేవుని హస్తం అక్కడ పనిచేయడం ప్రారంభించింది. యెహోవా కొరకు కనిపెట్టు వారికి ప్రతి ఉదయకాలమున ఈ దేవుని హస్తము పనిచేస్తుంది. హల్లెలూయా. అంటే నువ్వు పడ పడిపోయే పరిస్థితుల్లో పడిపోకుండా దేవుడు కాపాడతాడు. పడగొట్టాలని ప్రయత్నం చేసే వాళ్ళ ముందుట దేవుడు పడగొట్టకుండా నిలబడతాడు. లేదా నీకై నువ్వు తప్పు చేసి పడిపోతూ ఉంటే దేవుని హస్తము నిన్ను కాపాడడం ప్రారంభిస్తుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. అందుకే బైబిల్లో వ్రాయబడింది, దేవా నీ కొరకు మేము కనిపెట్టుచున్నాం, కనిపెట్టు వారి కొరకు ప్రతి ఉదయమున నీ బాహువు, ప్రతి ఉదయకాలమున నీ బాహువు. ఎందుకు? ఆ బాహువు ఏం చేస్తుంది తెలుసా? నీ కొరకు లేని దాన్ని సృష్టిస్తుంది. రెండవదిగా నీ ముందర నువ్వు పడకుండా, నీ వెనక నువ్వు పడకుండా, నువ్వు పడిపోకుండా God's hand will take care of your journeys. నీ యొక్క ప్రయాణాల్లో దేవుని కార్యాలు జరగడం ప్రారంభిస్తాయి. అందుకే బైబిల్లో వ్రాయబడింది, అగాధ జలములలో నడిపించిన వాడేడి. ఈ పక్క నీళ్లున్నాయి, ఆ పక్క నీళ్లున్నాయి, వెరైటీ ఆఫ్ పరిస్థితుల మధ్య వాళ్ళు ప్రయాణం చేయాలి. ఆయన ఒక్కడు పడలేదంట. ఎందుకు తెలుసా? దేవుని హస్తం పనిచేసింది. ఈరోజు తక్కువ ప్రార్థనలు అయిపోతున్నాయి, మాటలు ఎక్కువైపోయాయి, మన జీవితాల్లో దేవుని దగ్గర గడపడం తక్కువైపోయింది. దేవుని హస్తం అందుకే పనిచేయడంలా. ఈరోజు దేవుడు అంటున్నాడు, spend much time in prayer. ఎక్కువ సమయం ప్రార్థనలో గడుపుదాం. అప్పుడు బైబిల్లో వ్రాయబడింది, ఉదయకాలంలో ప్రతి విషయంలో, ప్రతి ప్రారంభంలో నా హస్తం వస్తుంది. ఆకాశాన్ని భూమిని కలగజేసిన హస్తం, మోషే కుడి చేతి వైపున పోయిన ఆయన బాహువు మన కొరకు పనిచేస్తుంది. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, అసలు ఆ బాహువు ఎవరు? ఆ హస్తం ఎవరు? యెషయా యాభై మూడు మొదటి వచనం, రెండవ వచనం. ఆ బాహువు ఎవరో అక్కడ కనబడుతుంది.
మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మెను? యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను?
యెహోవా బాహువు ఎవరికి బయలుపరచబడెను? ఎవరికి తెలిసింది ఆ బాహువు? ఎవరో బాహువు అంట. రెండవ వచనం.
లేత మొక్క వలె ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతన్ని చూచి ఆపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదు.
ఇక్కడ బైబిల్లో ఎవరిని గురించి రాయబడింది అంది? ఇది యేసు ప్రభుని గురించి. మొదటి వచనం ఏంటది? యెహోవా బాహువు ఎవరికి బయలుపరచబడెను? దేవుని హస్తం ఎవరు? దేవుని హస్తం అంటే యేసు ప్రభువే.
యేసు ప్రభే. ఎవరైతే దేవుని దగ్గర గడుపుతారో వాళ్ళ జీవితాల్లో యేసు ప్రభే సాక్షాత్తు దిగి వచ్చి వారి కొరకు అవసరమైన కార్యాలు జరిగిస్తాడు. వారి కుటుంబానికి అవసరమైన కార్యాలు, వారి యొక్క జీవితానికి అవసరమైన భద్రతను దేవుడు అనుగ్రహిస్తాడు. When we don't wait in his presence, ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేయకపోతే మిస్ చేసుకునేది ఏంటి తెలుసా? సాక్షాత్తు యేసు ప్రభునే. ఎందుకు ప్రార్థన చేయాలి తెలుసా? So that Jesus will be with you. యేసు ప్రభే నీతో ఉంటాడు, యేసు ప్రభే నీ కుటుంబంలో ఉంటాడు, యేసు ప్రభే నీ వ్యాపారంలో ఉంటాడు, యేసు ప్రభే నీ సముద్రంలో ఉంటాడు. ఆయన పడిపోకుండా కాపాడుతాడు అగాధ జలముల్లో. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా దేవుని దగ్గర కనిపెట్టడం తగ్గిపోతుందా? ప్రార్థనలు తగ్గిపోతున్నాయా? ఇతరులను కనిపెట్టడం ఎక్కువ అవుతుందా? మన ప్రార్థనలు తగ్గిపోయి ఇతరుల పైన కాన్సన్ట్రేషన్ ఎక్కువైపోతుందా? ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో దేవుని బాహువు కనబడాలి, యేసు ప్రభు కనబడాలి మన జీవితంలో. అప్పుడే మన జీవితాల్లో ప్రతి లేమిలో సమృద్ధిని పొందుతాం. ప్రతి అగాధంలో దేవుడే నడిపిస్తాడు మనల్ని. అద్దరికి చేర్చే దేవుడు ఆయన. దేవుని హస్తబలము మన కొరకు పనిచేయనట్లుగా ప్రభు సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. కనిపెట్టే వారి జీవితంలో దేవుని హస్తబలం పనిచేస్తుంది. ప్రతి ఉదయ కాలమున, in every beginning God's hand will be working for us. ఈరోజు రెండు పనులు చేయమని దేవుడు అంటున్నాడు. ఆయన కొరకు కనిపెట్టు, ఆయన నీ కొరకు పని చేస్తాడు. నీవు ఆయన కొరకు కనిపెట్టడం నేర్చుకో. దావీదు పదిసార్లు దేవుని దగ్గర కనపడుతున్నాడు. నీవు నేను ఎన్నిసార్లు కనపడుతున్నాం? కుటుంబంతో ఎన్నిసార్లు కనపడుతున్నాం? దేవుని దగ్గర కనిపెడదాం, ప్రార్థిస్తాం, వాక్యాన్ని ధ్యానిస్తాం, దేవుని స్తుతిస్తాం, దేవుని సన్నిధిలో కనిపెడదాం. బలమైన బాహువు, ఆకాశమును భూమిని కలగజేసిన బలమైన బాహువు, మోషే కుడి చేతి వైపున కదిలిన ఆయన బాహువు మన కొరకు పనిచేస్తుంది. యేసు ప్రభే మన కొరకు పనిచేస్తాడు. ఆ బాహువు యేసు ప్రభే. యెహోవా బాహువు ఎవరికి తెలిసింది? మనకు తెలిసింది ఈరోజు. అది నా మోషే కుడి చేతి వైపున నిలిచింది. ఆ రోజు సృష్టిలో కార్యాలు చేసింది యేసు ప్రభే. యేసు ప్రభే. ఆయన ఇప్పుడు నీతో మాట్లాడుతున్నాడు. నా దగ్గర ప్రార్థించగలిగితే, నా వాక్యం చదివేటువంటి వ్యక్తిగా నువ్వు ఉంటే, నన్ను స్తుతించే వ్యక్తిగా నువ్వు మారగలిగితే, I will work for you. నీ కొరకు పని చేస్తా, నీ ముందర నడుస్తా, పడిపోకుండా. ఎవరు ఎంత ప్రయత్నం చేసినా అగాధ జలముల మధ్య గుర్రము పడని రీతిగా, గుర్రము పడని రీతిగా గుర్రము పడని రీతిగా మన జీవితాలు ముందుకు సాగాలి అంటే let us increase our prayer time, let us increase our meditation of the word of God, let us increase our praising time. మన సమయాన్ని, స్తుతి సమయాన్ని పెంచుదాం, ప్రార్థన సమయాన్ని పెంచుదాం, వాక్యాన్ని ధ్యానించే సమయాన్ని పెంచుదాం. ఏలీలాగొద్దు మనం. ఏలీ ఇతరులను కనిపెట్టే వ్యక్తి, ప్రార్థించనటువంటి వ్యక్తి. ఏలీగా ఉండకూడదు మనం. దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మదేవ, ఈరోజు మాతో మాట్లాడిన మీ యొక్క ఈ అమూల్యమైన సందేశమును బట్టి వందనాలు. పరిశుద్ధాత్మదేవ, మీకు స్తోత్రము తండ్రి. దేవా, మీరే మీ కార్యాలు జరిగించండి. అంధకార శక్తులను మీరు బంధించండి నాయనా. అపవిత్రాత్మ క్రియలన్నిటిని మీరు లయపరచండి. మా శత్రువుల ఎదుట, మా పోరాటాల్లో, మా కొదువల్లో దేవుని యొక్క సృష్టి కార్యాలు, సృజనాత్మకమైన కార్యములను మేము చూచుదుముగాక. యేసు అయ్యా, ఈ కార్యాలు మీరు జరిగించి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.